Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి అనుగ్రహం కలగాలంటే అమ్మవారిని ఎలాంటి పుష్పాలతో ఎలాంటి పత్రాలతో పూజించాలో, ఏ పుష్పంతో ఏ పత్రంతో అమ్మవారిని పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని మల్లెపూలతో పూజించినట్లయితే ధనలాభం కలుగుతుంది. పద్మ పుష్పాలతో అమ్మవారిని పూజించినట్లయితే మానసిక ప్రశాంతత కలుగుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి యోగం ఉంటుంది. అబ్బాయి పుట్టాలనుకునే వాళ్ళు ఒక పద్మ పుష్పమైన దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించండి. అలాగే అమ్మవారిని గన్నేరు పూలతో నవరాత్రుల్లో పూజిస్తే మంత్రసిద్ధి కలుగుతుంది. మీరు ఏదైనా మంత్రం జపించుకుంటూ ఉన్నట్లయితే దానికి తొందరగా సిద్ధి రావాలన్నా ఫలితం రావాలన్నా గన్నేరు పూలతో నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలి. అలాగే దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని ఎర్ర కలువ పువ్వుతో కానీ ఎర్ర తామర పువ్వుతో కానీ పూజించినట్లయితే జనాకర్షణ పెరుగుతుంది, ప్రజాకర్షణ పెంపొందింప చేసుకోవచ్చు. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా జనాకర్షణ ప్రజాకర్షణ కావాలి, అప్పుడు ఆ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. కాబట్టి జనాకర్షణ ప్రజాకర్షణ సంపూర్ణంగా లభించాలంటే అమ్మవారిని ఎర్ర కలువ పువ్వుతో కానీ ఎర్ర తామర పువ్వుతో కానీ దేవీ నవరాత్రుల్లో పూజించండి. అలాగే చాలామందికి మాట సరిగా రాదు, మాట తడబడుతూ ఉంటుంది, వాక్శుద్ధి ఉండదు. వాక్శుద్ధి రావాలంటే సన్నజాజి పూలతో అమ్మవారిని దేవీ నవరాత్రుల్లో పూజించండి, అప్పుడు వాక్శుద్ధి వస్తుంది. తుమ్మి పూలతో అమ్మవారిని నవరాత్రుల్లో పూజిస్తే అన్నపానాలకు లోటు ఉండదు. జీవితాంతం అన్నానికి ఎటువంటి లోటు లేకుండా ఉండాలంటే తుమ్మి పూలతో పూజించాలి. కాలసర్పదోషాలు పోవాలంటే పారిజాత పుష్పాలతో నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలి. ఆడవాళ్ళకి ఇంట్లో చాలా సమస్యలు ఉంటాయి, సంసార బాధలు అంటారు. ఈ సంసారంలో బాధలు కష్టాలు, మహిళలకున్న అన్ని సమస్యలు తొలగిపోవాలంటే నవరాత్రుల్లో అమ్మవారిని అశోక పుష్పాలతో పూజించాలి. ఒక్క అశోక పుష్పమైన అమ్మవారికి నవరాత్రుల్లో సమర్పిస్తే మహిళామణులకు ఉన్నటువంటి సంసారంలో ఉన్న సమస్యలు కష్టాలు బాధలు వీటన్నిటి నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇలా ఒక్కొక్క రకం పుష్పంతో అమ్మవారిని పూజించడం ద్వారా ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనం చేకూరుతుంది. అలాగే కొన్ని రకాలైన పత్రాలతో అమ్మవారిని పూజిస్తే కూడా అద్భుతమైన ఫలితం ఉంటుంది. తులసి, దవనం, మరువం ఈ మూడు అమ్మవారికి చాలా ఇష్టం. ఎవరైనా సరే తులసి దళాలతో అమ్మవారిని పూజించినట్లయితే సర్వ కోరికలు నెరవేరుతాయని నీలతంత్రం అనే గ్రంథంలో చెప్పారు. అది కూడా దుర్గాదేవిని కానీ సరస్వతీదేవిని కానీ నవరాత్రుల్లో తులసి దళాలతో పూజిస్తే సర్వ కోరికలు నెరవేరతాయని, వెంటనే కోరికలు తీరతాయని నీలతంత్రం అనే గ్రంథంలో చెప్పారు. అలాగే పార్వతీదేవిని పూజించే వాళ్ళు ఉసిరిక చెట్టు ఆకులతో పార్వతీదేవిని పూజిస్తే మనోభీష్టాలు తొందరగా నెరవేరుతాయని శక్తి యామిళం అనే గ్రంథంలో చెప్పారు. అలాగే కష్టానికి తగిన ప్రతిఫలం రావాలంటే అమ్మవారికి మరువం సమర్పించాలి. దవనం కట్టిన పుష్పమాలికను అమ్మవారికి సమర్పిస్తే కార్యసిద్ధి తొందరగా ఏర్పడుతుంది. అలాగే అష్టమి తిథి రోజు అమ్మవారిని జిల్లేడు పూలతో కానీ ఎర్ర తామర పూలతో కానీ పూజించినట్లయితే నవరాత్రుల్లో క్షణకాలంలో కోరికలు నెరవేరుతాయని దేవీ తంత్రంలో చెప్పారు. క్షణకాలం అంటే చాలా తక్కువ సమయంలోనే మీ కోరికలు నెరవేరుతాయని అర్థం. ఇది కలియుగం కాబట్టి క్షణకాలం అంటే తక్కువ సమయంలోనే కోరికలు నెరవేరుతాయి. కాబట్టి దేవీతంత్రం అనే గ్రంథం ప్రకారం ఈ నవరాత్రుల్లో అష్టమి రోజు జిల్లేడు లేదా ఎర్ర తామర పూలతో అమ్మవారిని పూజించండి. అప్పుడు చాలా తొందరగా మీ కోరికలు నెరవేరుతాయి. అయితే అమ్మవారి పూజలో సంపంగి పూలు వినియోగిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అయితే ఉమ్మెత్త పూలు మాత్రం నిషిద్ధం. దేవీ పూజలో ఉమ్మెత్త పూలు ఉపయోగించరాదు. దుర్గాదేవిని గరిక పోసలతో పూజించరాదు. చండీ అమ్మవారిని మల్లెపూలతో పూజించరాదు. ఈ నియమాలు పాటిస్తూ ప్రత్యేకమైన పుష్పాలతో, ప్రత్యేకమైన పత్రాలతో అమ్మవారిని పూజించి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.